పాము ముంగిస ఎప్పుడూ ఫైట్ చేసుకుంటూ ఉంటాయి. ఎందుకో తెలీదు, ఈ రెండు చాలా బద్ధ శత్రువులు. కానీ పాము ముంగిస దెబ్బలాడుకున్నప్పుడల్లా ముంగిస పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో ఒక ఆకు తిని మరలా వచ్చి పాముతో ఫైట్ మొదలు పెడుతుంది. కానీ ఆ విషం దానికి ఎక్కదు. అసలు ఏంటి కారణం చాలామందికి తెలియకపోవచ్చు ఈ విషయం. ఇదైతే నా సొంతగా నేను తెలుసుకుని చెప్పింది అయితే కాదండి. ఇది ఎవరంటే పాముకి అలాగే తేలికి విరుగుడు మందు ఇచ్చేవారు నాకు ఈ నిజాన్ని చెప్పారండి. ఇది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా అత్యవసర స్థితిలో ఉపయోగపడుతుంది అన్నట్లుగా వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఓకే అండి. ఈ చెట్టు మీ అందరికీ తెలుసు, చాలా దిక్కులనే ఉంటుంది. ఇది ఒక పొదలా ఉంటుంది ఈ చెట్టు. దీన్ని పురుగుడు చెట్టు అంటారు. చిన్నపిల్లలైతే దీన్ని ఇంకికాయల చెట్టు అని కూడా పిలుస్తారు. పాము ముంగీస దెబ్బలాడుకున్నప్పుడల్లా ముంగీస వెళ్ళి ఈ యొక్క పొదలో నుంచి ఆకులు నములుకుంటూ వస్తుంది. నములుకుంటూ మరలా పాము దగ్గరకు వచ్చి ఫైట్ మొదలు పెడుతుంది. అందుకే దానికి విషం దాని ఒంట్లోకి ఎక్కదనమాట. ఇది అసలు రహస్యం. ఓకే, ఇంకా ఏమిటంటే కనుక ఈ పుల్లల వల్ల కూడా మనకి చాలా ఉపయోగం ఉందండి. ఈ పుల్లలు మనం ఈ పుల్లలు పెట్టుకుని 6 నెలలు కనుక మనం పళ్ళు తోముకున్నామంటే కనుక చిగుళ్ళు నొప్పిగా ఉంటాయి కదండి చాలామందికి, పళ్ళ సమస్యలు, పిప్పను సమస్యలు ఉంటాయి కదా, అవైతే చాలా మటుకి క్యూర్ అయిపోతాయండి. దీనికి అంతటి శక్తి ఉంది. ఈ పుల్లలు ఎండబెట్టుకుని మనం వేప పుల్లలతో ఎలా అయితే మనం బ్రష్ పళ్ళను తోముకుంటామో అలాగే ఈ పుల్లలతో కూడా మనం పళ్ళు తోముకున్నామంటే కనుక పిప్పు పళ్ళు, అలాగే ఏంటంటే చిగుర్లు నొప్పిగా ఉంటాయి కదండి, అవి కూడా తగ్గుతాయి. మీకు వీడియో ఎలా అనిపించింది? మీకు యూజ్ఫుల్ అనిపిస్తుంది కదా, అయితే మీకు కావలసిన వారికి వీడియోని షేర్ చేయండి. ఓకే, ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియో ఎందుకంటే కనుక చాలా యూస్ఫుల్గా ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయండి. కంపల్సరీ చిన్న లైక్ అనేది ఇచ్చేయాలండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కూడా ఒక కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Thank you for watching.